అందరికీ నమస్కారం. ఈ మూడు రాసులకు చెందిన అమ్మాయిలు అందరికంటే చాలా స్పెషల్ అంట. ఎందుకో తెలుసా? జ్యోతిష శాస్త్ర ప్రకారం మూడు రాశులకు చెందిన అమ్మాయిలు తమ అందం, మాట తీరు, వ్యవహార శైలితో ఎవరినైనా ఆకట్టుకోగలరు. ఆ మూడు రాశులేంటో ఇక్కడ తెలుసుకోండి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక వ్యక్తి స్థితిగతులనే కాదు, ఆ వ్యక్తి గుణగణాలను కూడా తెలుసుకోవచ్చు. వ్యక్తుల రాశుల ద్వారా వారి స్వభావాన్ని అంచనా వేయవచ్చు. రాశి చక్రంలోని 12 రాశుల్లో ఏ రాశి వారి వ్యక్తిత్వం, స్వభావం ఎలా ఉంటుందో జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. శాస్త్రం ప్రకారం మూడు రాశులకు చెందిన అమ్మాయిలు అందరినీ ఇట్టే ఆకర్షించగలరు. ఎవరైనా సరే వీళ్ళకి ఫిదా అయిపోతారంట. ఆ రాశులేంటో, వారి ఆకర్షించే గుణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి స్త్రీల చిరునవ్వు, మాట తీరు, వ్యవహార శైలి మొత్తంగా వారి వ్యక్తిత్వంలోనే తెలియని ఆకర్షణ ఉంటుంది. వీరితో ఎవరైనా కాసేపు మాట్లాడితే ఇట్టే ఆకర్షణలో పడిపోతారు. ఈ స్త్రీలు ఎక్కడికి వెళ్ళినా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటారు. ఈ అమ్మాయిలకు పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏ పనైనా ముందుగానే ప్లాన్ చేసుకుంటారు. మిథున రాశి. ఈ రాశి స్త్రీలు చాలా తెలివైన వారు. మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఇంకొకటి మాట్లాడరు. ఉన్న విషయాన్ని సూటిగా, స్పష్టంగా చెప్పగలరు. ఈ అమ్మాయిలు ముక్కుసూటితనం, ధైర్యం ఎవరినైనా ఆకర్షిస్తాయి. ఈ రాశి స్త్రీలు ఎప్పుడూ ఉత్సాహంగా, చిరునవ్వుతో కనిపిస్తారు. ఇతరుల పట్ల దయాగుణంతో ఉంటారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి స్త్రీలు అందమైన వారు. అందంగా తయారైతే చూపు తిప్పుకోవడం కష్టం. ఎప్పుడూ ప్రశాంతంగా కనిపిస్తారు. ఏ విషయంలోనైనా సొంత నిర్ణయాలు తీసుకోగలరు. ఎదుటివారి పరిస్థితిని, మనసును సులువుగా అర్థం చేసుకోగలరు. ఈ అమ్మాయిలను ఎవరు కలిసినా ఫస్ట్ మీట్లోనే ఆకర్షణకు గురి అవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.